సెలవులు కొట్టి సాలరీలో తీసుకోవడం కాదు సిన్సర్ గా డ్యూటీ డ్యూటీ చేయాలి రాష్ట్రంలో శాంతి భద్రతలు కొరవైపోయాయని ప్రతిపక్షాల వాళ్ళు పత్రికల వాళ్ళు దుమ్మెత్తి వస్తున్నారు దీనికి తోడు మన రాష్ట్రం నుండే అక్రమంగా మొత్తం ఇంజక్షన్లు మాదక ద్రవ్యాలు తయారు చేసి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నా మన దగ్గర మాత్రం ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు ఇలా లా అండ్ ఆర్డర్ అవుట్ ఆఫ్ ఆర్డర్ లో పోతుంటే హోమ్ మినిస్టర్ గా మీరేం చేస్తున్నారు భగవాన్ గారు అని సీఎం గారు నాకు ఆక్సిజన్ లభిస్తున్నారు మీరేం చేస్తారో నాకో తెలియదు మీ పవర్ తో పరిస్థితిని వెంటనే కంట్రోల్ చేయకపోతే హోమ్ నా పవర్ వస్తుంది అర్థమైందా నువ్వు ఎంత అర్థమైంది చేసే బుద్ధి తక్కువ పనులన్నీ నువ్వే చేసి పైగా బుద్ధుడు లెక్చర్లు ఇస్తున్నావా రే సినిమాల్లో నంది అవార్డు నీకే రోజు గవర్నమెంట్ వెహికల్స్ లో పెట్రోల్ అంతా నువ్వే దుబ్బేసి అమ్ముకుని పైగా తోట డ్రైవర్ అందరి పిలిచి నిజాయితీగా ఉండాలని ఇస్తావా రే ఎంత పెద్ద దొంగ అయినా దొరకనంత వరకేరా బ్రహ్మంగారు ఊరికే చెప్పలేదురా ఈ డ్రైవర్ గడు ఏంటి బాబా హాటు హాట్ గా ఉన్నావు లోపల మీటింగ్ గా ఉన్నా వేడి వేడిగా జరిగిందా ఏంటి అందుకే నిన్ను కూల్ చేయడానికే లోపల రెండు ఐటమ్స్ రెడీగా ఉంచా నువ్వు ఉంటే నాకు నాకు ఎప్పుడైనా కావాలో నేను చెప్పుకుంటానే అరేంజ్ చేస్తాను కాదు లోపల వాళ్ళని ఎక్కడే చూస్తారా ఎక్కడే ఎప్పుడు మా బావం సాగు గ్రహణ మీరు ఎక్కేది సెక్యూరిటీ అంటే షార్ప్ గా ఉండాలి ఏంటి ఇంకా అవలేదా త్వరగా తెలుసు మా ఇంకా లోడ్ ఎత్తాలి ఈ సున్నండి గడేటి టైం ఎంత సార్

అబ్బబ్బా రేపని పుట్టొన సంగతేమో గానీ నీ డ్రెస్ సెలెక్ట్ చేసినోగా నా పని అయిపేలా ఉంది. మీ దగ్గరండి సర్కిల్ ఉంది బౌండి. షియర్ కరెక్ట్ గా ఉంటుంది. ట్రై చేసిస్తా. సెల్ ఫోన్ ఫిక్స్ చేసాను. ఫిక్స్ చేసాను. కెమెరా కూడా ఆన్ ఇంకొద్ది సేపట్లో యాంకర్ అంజలి అందalle మనం చూస్తాం. ఆనందిస్తాం. నెట్కెక్కిస్తాం అందరికీ ఆనందాన్ని ఇస్తాం. ఎక్స్ ఫస్ట్ వచ్చా ఫస్ట్ వచ్చా వాడు ఎవరా ఫోన్ సెల్ఫోన్ కళా ఏమైంద్ర ఇదేనా బాబా ఇది సెల్ఫోన్ ఇవ్ అంది తీసుకునే కొట్టండి అన్నయ్య ఇస్తాను చూడు తప్పు కదా ఆడాలను ఇలా చేయడం తప్పు కదా అదో మీ తల్లి చెల్లెయితే చేస్తారా నీతి వాక్యాలు చెప్తున్నావు చల్లెవో ఇదిగో ಅವ್ರಿ ಅದಕ್ಕೆ మరి వాళ్ళంత దారుణంగా కొడుతుంటే ఎవరు జరిగింది షాపింగ్కి వచ్చిన ఆడపిల్లల్ని అలరి పెట్టదు బాబు అన్నందుకు కొడుతున్నాడమ్మా ఎవరికే హలో పోలీస్ స్టేషన్ ఆడపిల్లలు కామెంట్ చేయత నువ్వేమైనా పెద్ద నువ్వు చెప్పేది వాళ్ళ సిమ్ కార్డు పోను వాళ్ళ బ్యాటరీలు బద్దలైపోను వాళ్ళ లాటీలు ఇప్పుడు అబ్బాని అమ్మని తలుచుకునే బదులు అప్పుడే అసలు జరిగింది పోలీస్ వాళ్ళకి చెప్తూ ఉండొచ్చు కదా ఏంటి చెప్పేది అక్కడ జరిగింది పోలీసులు ఆరా తీసేవారు అంజలి పరువం పేపర్ కక్కిడే ఓహో ఆ గారి పరువు కోసం నీ బాడీ బెండ్ తీసిన పర్వాలేదు బాబూ చెంప లే లే నువ్వే పెట్టు అందుకే అంటాను పాండు వారం రోజులు వరాచక నార వజ్రరాశినే వేసాను అనుకో కొల్ల వజ్రంలో తయారవుతది అప్పుడు ఎన్ని దబ్బలు దగనా సరే నొప్పనే తెలుసా ఏడే ఎదగట్టు నువ్వే కదా వజ్రరాశినే దబ్బలు దగాలని చెప్పు నేర దెబ్బలు బానే తగిలి బొబ్బట్లా ఉన్నాయి బామ్మ అందుకే దెబ్బకు దెబ్బ అబ్బకు అబ్బ రక్తానికి రక్తం దెబ్బలు పాండు వెళ్తే నొప్పులు నువ్వు పడతాయంట్రా ఇక్కడ ఎక్కడ దెబ్బ ఎవరిదైనా నొప్పి ఒక ఎవరిదైనా ప్రతికారం ఒకటి అందుకే దాన్ని అంత స్ఫూర్తిగా తెలుసుకోవచ్చా వెరైటీ నువ్వు రాత్రిపూట నల్ల కళ్ళతలు పెట్టుకొచ్చినప్పుడు తెలిసి నీ వెరైటీ

అవన్నీ రేపు పొద్దున్నే చెప్పుకోండి ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండకూడదు మా ఉద్యోగాలు పోతాయి ఎలాంటి బాబు ఎలాంటి చూడు నీ మొలన్న గెంటేశాడు పుట్టినరోజు బాగాంకి భలే మేనేజ్ చేసే పండు మేనేజ్ ఏంట్రా మనం వచ్చింది అందుకునే కదా కొట్టించినందుకు ప్రతీకారం చెవరక ప్రతీకారం లేదు గొడ్డు కారం లేదు తెల్లవారుజామునే ఫస్ట్ అంజలి శుభాకాంక్షలు మనమే చెప్పాలి అంటే తెల్లవారు ఎంతవరకు మనం ఇక్కడే ఎంతసేపు ఎంతసేపురా ఇంకో నాలుగైదు గంటలైతే తెల్లారిపోతుంది నాలుగైదు గంటలే ఏమైంది ఏంటి విశేషం దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా ఈ రోజు ఆరవ రోజు అంటే అమ్మవారి పుట్టినరోజు అన్నమాట అంజలి పుట్టినరోజు అమ్మవారి కూడా పుట్టిన అంజలి గారు మీరు ఇలాగే వంద పుట్టినరోజులు చేసుకోవాలండి మనం ఎవరో ఇంకా మీకు తెలియలేదు కదా నేనండి పాండు పాండు అండు ఫైర్స్ వెరీ గుడ్ అంజలి charity show arrangements అన్నీ బాగున్నాయి. ప్రయాసా జరుగుతున్నాయా జరుగుతుంది సార్. మీరు ఒకసారి వచ్చి చూస్తే నువ్వు ఏదైనా ఆర్గనైజ్ చేస్తున్నావంటి దాన్ని అబ్జర్వ్ చేయాల్సిన పర్లేదు. నీ మీద నాకు నమ్మకం ఉంది. థాంక్యూ సార్. ఏంటి అంత హ్యాపీగా ఉన్నావ్? MD గారు ఇంక్రిమెంట్ ఏమైనా ఇచ్చారా? లేదు, కాంప్లిమెంట్ ఇచ్చారు. అంతేలే. అంతక మించేవి సడపిస్తున్నారు. ఎప్పుడు ఉంటావ్? సారీ అండి. చూసుకోలేదు

నా ఎదురుగా నిన్ను ఎవరైనా టచ్ చేస్తే నేను తట్టుకోలేను అందుకని ఇండిసెంట్ బిహేవ్ చేస్తావా ఓకే ఫర్గెట్ ఇట్ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి అక్కడి నుంచి చూస్తున్నాను సారీ చెప్పాడు కదా ఇంకా ఫేస్ ఏంటి అయినా రాహుల్ చేసిన దాంట్లో తప్పే ఉందే ఏంటి సపోర్టర్ అవును నేను ఎప్పుడూ రాహుల్ కే సపోర్ట్ ఇదిగో రాహుల్ చీటికి మాటికి అలిగే అంజల్ తో నీకు స్నేహం వర్కౌట్ అవదు గానీ ఎంచక్క నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చుగా నువ్వు చెప్పినట్టే వింటాను చేసుకో దొందు దొందే బాగా సరిపోతుంది